గురూజీ గారు, ఈరోజు మన టాపిక్ వచ్చి మనస్సే యోగం మనస్సే రోగం. అంటే యోగానికైనా రోగానికైనా అన్నిటికీ కారణం మనస్సే అంటారా?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మనసు వాయువుతో తయారవుతుంది.
ఓకే.
మనసే బ్రెత్, శ్వాసే మనసు.
ఓకే
కాబట్టి ఎలాంటి శ్వాస తీసుకుంటామో అలాంటి మనసు తయారవుతుంది. కాబట్టి మనం శ్వాసించే విధానంలో ఒక మార్పు తీసుకురావడం కోసం మన పూర్వ మహర్షులు, ఋషులు, యోగులు అందరు కలిసి యోగా విధానాన్ని కనుగొన్నారు. అటువంటి యోగా విధానం ద్వారా కేచరీ ముద్ర అనేది ఒకటి యోగంలో ఉంది. కేచరీ ముద్ర ద్వారా అంటే నాలుకను వెనక్కి మడిచి ఉంచడం ద్వారా బ్రెత్లో, శ్వాసలో మార్పు వస్తుంది. శ్వాసలో మార్పు వచ్చినప్పుడు మాత్రమే మనసు మారటానికి సాధ్యమవుతుంది. మరి మనసు మార్చుకోవాలంటే శ్వాసను మార్చుకోవాల్సి ఉంటుంది. ఒక నిష్ణాతుడైనటువంటి గురువు నుంచి యోగ విద్య నేర్చుకొని కేచరీ ముద్ర గనక నేర్చుకున్నట్లయితే కేచరీ ముద్ర ద్వారా శ్వాస మారిపోతుంది. అంటే శ్వాస పరిమితి మారుతుంది.
ఓకే అంటే శ్వాస
నిమిషానికి పదిహేను సార్లు సాధారణ వ్యక్తి శ్వాస తీసుకుంటాడు.
ఓకే
అయితే అదే స్ట్రెస్లో ఉండేవాళ్ళు, మానసిక ఒత్తిడి, ఈర్ష్య, ద్వేషాలు, క్రోధము ఇటువంటి వ్యవహారాల్లోకి మనసును కనుక ప్రవేశపెట్టిన వ్యక్తులు నిమిషానికి twenty five to thirty times breath తీసుకుంటారు.
శ్వాస తీసుకుంటారు.
కాబట్టి శ్వాస తీసుకునే దాన్ని శ్వాస మీద అదుపు రావాలంటే కేచరీ ముద్ర ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది.
Okay ఓకే
కేచరీ ముద్ర ఎలా ప్రాక్టీస్ చేయాలో గురువుల నుంచి నేర్చుకోవాల్సి ఉంటుంది.
ఓకే
కాబట్టి శ్వాసను నియంత్రించాలి ఫస్ట్.
okay
శ్వాస నియంత్రణతోనే మనోనియంత్రణ వస్తుందని చెప్పి యోగశాస్త్రం చెప్తుంది.
okay
ఆధ్యాత్మిక బుక్స్, గురువులు అందరూ చెప్పేది శ్వాస నియంత్రణే. ఆ శ్వాస నియంత్రణ కేచరి ద్వారా సాధ్యమవుతుంది.
okay ఓకే
ఎప్పుడైతే శ్వాస నియంత్రణ పద్ధతి సరిగ్గా లేదో అప్పుడు శరీరము శ్వాస నియంత్రణ, ఈర్ష్య, ద్వేషము, అసూయ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. వాటికి మెడిసిన్ లేదు. మనకు తలనొప్పి, హెడేక్ వస్తుందంటే మెడికల్ షాప్కి వెళ్ళి అడిగితే హెడేక్ ట్యాబ్లెట్ ఉంది. నా మనసు బాగలేదు, నా కోపం వస్తుందంటే ట్యాబ్లెట్ లేదు. అది మానసిక వికారం.
okay
ఆ మానసిక వికారం శ్వాస మీద ఆధారపడి ఉంది.
ఓకే
దానికనే యోగము చేసి చేయటం వల్ల మనసు మార్పుకు గురవుతుంది. జీసస్ కూడా బైబిల్లో చెప్తారు, మారు మనస్సు పొందండి, మారు మనస్సు పొందండి అని చెప్తారు.
okay
భగవద్గీతలో కృష్ణుడు చెప్తారు, మనసు మార్చుకోండి, ఉద్ధరేణ ఆత్మానం ఆత్మ, నిన్ను నువ్వు ఉద్ధరించుకో అని. లోపల శత్రువులు చాలామంది ఉన్నారు. మన ఫీలింగ్స్ అన్నీ శత్రువులే. కాబట్టి ఈ feeling ఎలా వస్తుందంటే మనం తీసుకునే బ్రెత్ మీద ఆధారపడి మంచి ఆలోచన, చెడు ఆలోచన రెండు వస్తున్నాయి.
okay
మనం గనక యోగా గనక చేయగలిగితే, యోగము ద్వారా శ్వాస నియంత్రణ పద్ధతి గనక ఉత్తమ ప్రాణాయామాన్ని గనక గురువు నుంచి తెలుసుకోగలిగితే అప్పుడు మన మనసు మారిపోతుంది, మన మనసు ఉత్తమం అవుతుంది.
okay ఓకే మీరు గురువు
ఉత్తమమైన మనస్సు మనకు ఆనందాన్ని ఇస్తుంది. తగ్గు స్థాయి మనస్సు, అధమమైన మనస్సు మనల్ని బాధిస్తుంది.
ఓకే. ఓకే.
మనకెవ్వరూ శత్రువులు లేరు, మనల్ని ఎవరు ఏమీ చేయలేరు, మన మనస్సే మనల్ని శిక్షిస్తుంది. కాబట్టి మంచి ఆలోచనలతో జీవించాలి. అంటే మంచి శ్వాస తీసుకోవటం తెలిసి ఉండాలి.